కూడా కలిపేసి రెండు లెక్క అయిపోయింది కాబట్టి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన పెద్ద ఇచ్చానని చెప్పే పెద్ద మనిషి. రేపు ఇదే గతి మనం గుర్తు పెట్టుకోండి. మీటర్లు పెడితే మళ్ళా ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, కొన్ని రేషన్ కార్డులు తీసేశారా లేదా? దానివల్ల పెన్షన్లు పోయినాయా లేదా? రేపు కూడా అదే జరుగుతుంది. ఎవరికైతే కారు ఉందనో, లేకుంటే స్కూటర్ ఉందనో, ఇల్లు ఉందనో, సైకిల్ ఉందనో మొత్తం మళ్ళా పెట్టేసే పరిస్థితికి వస్తాడు. నేను చూశాను తమ్ముళ్ళు, అప్పుల కోసం ఈ పెద్ద మనిషి చేసే కార్యక్రమాలు చూశారు. ఎందుకు మోటార్లకు మీటర్లు పెడుతున్నారంటే Government of India point two five percent అప్పులు అదనంగా తీసుకోవచ్చని నిర్దేశిస్తే దానికి ఒప్పుకున్నాడు. కడాన పట్టణ ప్రాంతాల్లో కమ్మోడు మీరెవరన్నా మూడు సార్లు ఒంటికి పోతే మూడు సార్లు ట్యాక్సులు వేస్తాడు. వీధి దీపాల పైన ట్యాక్సులు వేస్తాడు. మీరు నడిస్తే ఫుట్పాత్ పైన ట్యాక్సులు వేస్తాడు. ఆస్తిని మామూలుగా రెంట్ పైన క్యాలిక్యులేట్ చేసేది ఈ రోజు మీరు చూస్తే మొత్తం ఎంత ప్రాపర్టీ ఉందో, ఎంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఉందో చూసి దానిపైన ట్యాక్సులు వేస్తాడంట. కుక్కల పైన, పిల్లుల పైన, పందుల పైన, గాడిదల పైన ఏదైనా మిగలబెట్టాడు తమ్ముళ్ళు, ఇంకొకటే మిగిలింది. రేపో ఎల్లుండి వేస్తాడు. గాలి కూడా నేనే సృష్టించాను, నేను గాలిరెడ్డి కాబట్టి మీకు గాలి కూడా పన్నేస్తానంటాడు రేపో ఎల్లుండో. గాలి మాటలు, గాలి కబుర్లు, గాలిలో తిరగడం, ఫేక్ మాటలు మాట్లాడడం, మళ్ళా సానుభూతి. నాకైతే అర్థం కావడంలో ఇవన్నీ చూస్తా ఉంటే అమరావతి రైతులు ఏం ద్రోహం చేశారు తమ్ముళ్ళు? మూడు వందల తొంభై మూడు రోజులు దీక్షలు చేస్తున్నారు, వీరోచితంగా పోరాడుతున్నారు. వారిని మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టి అభినందించండి రైతాంగంగా.